Afghanistan captain mystery spinner Rashid Khan Pakistan జట్టుపై పగ తీర్చుకున్నాడు. పాకిస్తాన్ని చిత్తుగా ఓడించాడు.
Taste Daily. Taste the Daily.
Sharjah వేదికగా afghanistan, pakistan, UAE జట్లు ట్రై సిరీస్ ఆడుతున్నాయి. ఇంకొద్ది రోజుల్లో యూఏఈలోనే జరగబోతున్న ఆసియా కప్కి ముందు వామప్గా ఈ సిరీస్ని సెట్ చేసుకున్నాయి ఈ మూడు దేశాలు. అయితే ఈ సిరీస్ స్టార్ట్ కావడానికి ముందే afghanistan కెప్టెన్ rashid khan పాకిస్తాన్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఈ సిరీస్లో పాకిస్తాన్తో ఆడే ప్రతి మ్యాచ్లో గెలిచి టైటిల్ కొట్టేస్తామని ఛాలెంజ్ చేశాడు. కానీ ఆగస్టు 29న జరిగిన సిరీస్ తొలి మ్యాచ్లోనే pakistan చేతిలో 39 పరుగుల తేడాతో ఆఫ్గానిస్తాన్ ఓడిపోయింది. దీంతో అవమానంతో బాధపడ్డ ఆఫ్ఘన్ టీం రెండో మ్యాచ్లో మాత్రం సూపర్ విక్టరీ సాధించి పగ తీర్చుకుంది. 20 ఓవర్లలో 169 పరుగులు చేసిన afghanistan pakistan టీంని తన స్పిన్ మాయతో దెబ్బకొట్టింది. పాక్ ఓపెనర్ షయీం అయూబ్ని తొలి బంతికే గోల్డెన్ డక్గా అవుట్ చేసి పాక్కి ఊహించని షాక్ ఇచ్చింది. ఇక స్పిన్నర్లు rashid khan, మహమ్మద్ నబీ, నూర్ అహ్మద్ రంగంలోకి దిగడంతో మ్యాచ్ పూర్తిగా మారిపోయింది. ఈ ముగ్గురు స్పిన్నర్లు కేవలం 70 పరుగులే ఇచ్చి కీలకమైన 6 వికెట్లు పడగొట్టారు.
Taste Daily. Taste the Daily.
దీంతో pakistan జట్టు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయి చివరికి 152 పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో afghanistan 18 పరుగుల తేడాతో విజయం సాధించి పాక్ జట్టుపై తొలి మ్యాచ్ ఓటమికి పగ కూడా తీర్చుకుంది.